నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. పిల్లలకు అన్హెల్దీ ఫుడ్ను చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. ఏంటి ఆ అన్హెల్దీ ఫుడ్ అనొచ్చు, ఎందుకు ఇవ్వకూడదు, పిల్లలు అవి ఇష్టంగా తింటారు కదా, ఎందుకు అవాయిడ్ చేయాలి, ఏమవుతుంది చిన్న ఏజ్లో పిల్లలు అవన్నీ రకాలు తినాలి అని కొందరు పేరెంట్స్ అనుకుంటారు. కానీ అది చాలా రాంగ్ ఒపీనియన్. ఎప్పుడైనా ఒకసారి రేర్గా, అంటే రెండు నెలలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో, ఆరు నెలలకు ఒకసారో ఇవ్వచ్చు. అవి ఏంటంటే చాక్లెట్ బార్ ఒకటి, ఫ్లేవర్డ్ ఫ్రూట్ క్యాండీ ఒకటి, షుగర్ సిరిల్స్ బ్రేక్ఫాస్ట్ ఒకటి, ఇంకొకటి ప్యాకేజ్డ్ కేక్, ఇంకొకటి స్వీట్ యోగర్ట్. ఈ ఐదు రకాలు చాలా చాలా డేంజర్ పిల్లలకు. అవి షుగర్ బాంబ్స్. అయితే పిల్లలకి ఏదైనా ఆహార పదార్థం కొనాలంటే మీరు ఫస్ట్ చెక్ చేయండి, లేబుల్ పైన షుగర్ కంటెంట్ ఎంత ఉంది, ఫ్యాట్ ఎంత ఉంది, ప్రోటీన్ ఉందా లేకపోతే ఇంకేమైనా ఉందా, వాటిలలో ఏమేమి రసాయనాలు కలుస్తున్నాయి, అంటే ఎలాంటి ఆయిల్ వాడుతున్నారు, పామ్ ఆయిల్ వాడుతున్నారా లేకపోతే రిఫైన్డ్ ఆయిల్ వాడుతున్నారా, ఇంకేం ఆయిల్స్ వాడుతున్నారా అన్నది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మరి ఇవి ఎందుకు ఇవ్వకూడదు అని ఆలోచించినట్లయితే ఇవి చాలా డేంజర్ పిల్లలకు. హై షుగర్ ఉండడం వల్ల హైపర్ యాక్టివ్ ఒకటి అవుతారు, ఊబకాయం వస్తుంది. అధిక కొవ్వులు వాడటం వల్ల వీటిలలో అధిక కొవ్వులు ఉంటాయి, అంటే వాళ్ళు వాడే ఆయిల్స్ అట్లాంటివి. వాటితో ఏమవుతుంది, కొవ్వు ఎక్కువగా చేరిపోతుంది శరీరంలో, దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ స్వీట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల దంత సమస్యలు వస్తాయి, అలర్జీలు వస్తాయి, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని తినటం వల్ల, అంటే ఈ షుగర్ బ్రేక్ఫాస్ట్ సీరియల్స్ తినడం వల్ల టైప్ టూ డయాబెటిక్ ఎక్స్పోజ్ అవుతారు వాళ్ళు. చిన్నతనంలోనే ఇవి ఎక్స్పోజ్ అవ్వాలంటే వాళ్ళు ఏ విధంగా చదువుకుంటారు, ఎట్లా బయటికి వస్తారు? న్యాచురల్ ఫుడ్ ఇవ్వండి వాళ్లకు, ఇంట్లో తయారు చేసిన ఆహార పదార్థాలు ఇవ్వండి. మీరు ఇంట్లో చేస్తే నీట్గా ఉంటాయి, మీరు చూసుకొని చేస్తారు ఎంత షుగర్ వాడుతున్నాము, ఏం ఆయిల్ వాడుతున్నాము అని. అట్లాగే న్యాచురల్ ఫ్రూట్ ఇవ్వండి వాళ్లకు, ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో ఇవ్వండి. అట్లాగే నట్స్, నట్స్ అనగానే అమ్మో కాస్ట్లీ అనుకుంటారు కొందరు పేరెంట్స్. కాస్ట్లీ అయినా మామూలుగా దొరికే మనకు వేరుశనగ పప్పు ఉంటుంది కదా, వాటిని కొంచెం రోస్ట్ చేసిస్తే పిల్లలకు చాలా హెల్తీ. మీకు కొనగలిగే, అఫోర్డ్ చేయగలిగే శక్తి ఉంటే ఈ బాదాము, పిస్తా, కాజు, కిస్మిస్ ఇలాంటివి ఇవ్వచ్చు. న్యాచురల్ ఫ్రూట్ అయితే చాలా బెస్ట్. ఏ సీజన్లో అయినా ఇప్పుడు ఫ్రూట్స్ దొరుకుతున్నాయి, ఆ సీజన్లో వాళ్ళకు ఫ్రూట్ అలవాటు చేయండి. మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటే పిల్లలు హెల్తీ లైఫ్ లీడ్ చేస్తారు. కొవ్వు అధికంగా చేరితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి వీలైనంత వరకు వాటిలలో ప్రోటీన్ ఉందా, ఎంత ప్రోటీన్ చేరుతుంది శరీరానికి, ఎంత ఫ్యాట్ చేరుతుంది, ఏ విధంగా ఇవి కంట్రోల్ చేయాలి అన్నది పేరెంట్సే చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఆలోచించి పిల్లలకు హెల్తీ ఫుడ్ ఇవ్వాల్సిందిగా Balala Hakkula Sangham మనవి చేస్తుంది. Thank you. Please subscribe my channel.